Welcome to TechChaitu. Popular electric vehicles manufacturing company అయిన BYD Hyderabad నగరంలో వాళ్ళ ప్రొడక్షన్ ఫెసిలిటీని ఏర్పాటు చేయాలనుకుంటుంది. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనమందరము ప్రపంచంలో ప్రముఖ ఎలక్ట్రిక్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అంటే టెస్లా అని అనుకుంటాము. కానీ ఆ టెస్లాని బీట్ చేస్తూ ఇప్పుడు BYD అనే కంపెనీ ప్రపంచంలోనే ఎక్కువ ఎలక్ట్రిక్ వెహికల్స్ని మ్యానుఫ్యాక్చర్ చేసే కంపెనీతో పాటు సెల్ చేసే కంపెనీ కూడా. ఈ BYD company Chinese company. ఈ BYD full form వచ్చేసి బిల్డ్ your dreams. ఈ కంపెనీ హైదరాబాద్ నగరంలో వాళ్ళ ప్రొడక్షన్ ఫెసిలిటీని ఏర్పాటు చేయడం కోసము తెలంగాణ గవర్నమెంట్తో చర్చలు జరుపుతుంది అని వార్తలు వస్తున్నాయి. ఈ ప్లాంట్ని ఏర్పాటు చేయడం కోసము తెలంగాణ గవర్నమెంట్ 3 ప్లేసెస్ని సజెస్ట్ కూడా చేసిందంట. సో ఆ 3 ప్లేసెస్లో ఒక ప్లేస్లో ఈ BYD వాళ్ళు వాళ్ళ ప్రొడక్షన్ ఫెసిలిటీని ఏర్పాటు చేస్తారు. ఈ BYD company కనుక హైదరాబాద్ నగరానికి వస్తే ఒక 7 ఏళ్లలో వాళ్ళు ఏర్పాటు చేసే ప్రొడక్షన్ ఫెసిలిటీలో సంవత్సరానికి 6 లక్షల ఎలక్ట్రిక్ వెహికల్స్ని మ్యానుఫ్యాక్చర్ చేసే కెపాసిటీతో ఈ ప్రొడక్షన్ ఫెసిలిటీస్ని ఏర్పాటు చేస్తారు అంట. ఈ BYD company Chinese company అని చెప్పాను కదా. సో చైనాలో ఈ BYDకి టెస్లాకి బాగా కాంపిటీషన్ ఉంటుంది. మొదట్లో ఈ టెస్లా కంపెనీని చైనా గవర్నమెంట్ వాళ్ళ ప్రొడక్షన్ ఫెసిలిటీస్ని ఏర్పాటు చేసుకోవడానికి అనుమతి ఇచ్చింది. కానీ అదే సమయంలో దేశీయ కంపెనీ అయిన ఈ BYD expansion కోసం కూడా చాలా ఇన్సెంటివ్స్ని ఇచ్చింది. అందుకనే ఇది టెస్లాతో పోటీ పడుతూ ఎదిగి ఇప్పుడు టెస్లాకే గట్టి పోటీ ఇస్తుంది చైనాలో, మరియు ప్రపంచంలో కూడా గట్టి పోటీ ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఓవరాల్గా మనము ఈ సెల్ చేస్తున్న ఎలక్ట్రిక్ వెహికల్స్లో నెంబర్స్లోకి వెళ్తే ఈ BYD టెస్లాని బీట్ చేసి ఎక్కువ కార్స్ని అయితే సెల్ చేస్తుంది. సో ఇంకా వేరే దేశాల్లో అయితే వీటి సెల్లింగ్ అనేది తక్కువగానే ఉంది టెస్లాతో కంపేర్ చేస్తే, కానీ చైనాలో అయితే బీట్ చేసింది. కానీ ఓవరాల్గా చూసుకుంటే మళ్ళీ ఈ BYDనే ముందు ఉంది. అంటే అలాంటి పెద్ద కంపెనీ ఇప్పుడు ఇండియాలో, అది మన హైదరాబాద్ నగరంలో ప్లాంట్ని ఏర్పాటు చేయాలనుకుంటుంది. ఈ BYD company ఎప్పుడో 2000 సంవత్సరం ఆ టైంలో ఏర్పాటు చేశారు. మొదట్లో ఇది బ్యాటరీస్ని తయారు చేసేది, రీఛార్జబుల్ బ్యాటరీస్ని. అప్పటి వరకు చైనాలో ఈ జపనీస్ కంపెనీస్ డామినేషన్ ఉండేది ఈ బ్యాటరీస్ తయారీలో. BYD company రావటంతో చైనాలో ఈ జపాన్ కంపెనీస్ యొక్క డామినేషన్ తగ్గిపోయింది. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి ఈ BYD company BYD auto అనే కంపెనీని సెటప్ చేసి ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ని స్టార్ట్ చేసింది.
ఈ BYD company వాళ్ళు ఇప్పుడు చైనాలో ఒక పెద్ద ఫ్యాక్టరీని నిర్మించబోతున్నారు. ఎంత పెద్ద ఫ్యాక్టరీ అంటే అమెరికాలో ఉన్న శాన్ ఫ్రాన్సిస్కో నగరం యొక్క ఏరియా ఎంత ఉంటుందో అంత ఏరియాలో చైనాలో ఈ BYD company manufacturing ప్లాంట్ని సెటప్ చేయబోతుంది. సో ఇప్పుడు అలాంటి కంపెనీయే మన హైదరాబాద్ నగరంలో వాళ్ళ ప్లాంట్ని ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తుంది. ఈ BYD company అన్ని వర్గాలకు అందుబాటులో ఉండేటట్టు రకరకాల వెరైటీల ఎలక్ట్రిక్ వెహికల్స్ని తయారు చేస్తూ ఉంటుంది. మనం టెస్లా విషయానికి వస్తే టెస్లా ఎక్కువగా హై ఎండ్ వెహికల్స్నే తయారు చేస్తుంది. కానీ ఈ BYD company లో ఎండ్, హై ఎండ్ ఇలా అన్ని రకాల వెహికల్స్ని తయారు చేస్తుంది, ఎలక్ట్రిక్ వెహికల్స్ని. సో ఈ BYD company కనుక హైదరాబాద్లో ఏర్పాటు చేస్తే దీనికి అనుబంధంగా ఈ స్పేర్ పార్ట్స్ని తయారు చేసే కంపెనీలు కూడా ఏర్పాటు అవుతాయి. ఇప్పటికే హైదరాబాద్ నగరంతో ఈ BYD కంపెనీకి ఇండైరెక్ట్ గా రిలేషన్స్ ఉన్నాయి. ఎలా అంటే Megha Engineering and Infrastructure Limited subsidiary అయిన ఒలెక్ట్రా గ్రీన్ టెక్ కంపెనీతో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. ఈ ఒలెక్ట్రా గ్రీన్ టెక్ వాళ్ళు ఎలక్ట్రిక్ బస్సెస్ ని BYD technology use చేసి తయారు చేస్తున్నారు. అలా హైదరాబాద్ తో ఈ BYDకి ఇండైరెక్ట్ రిలేషన్ అయితే ఉంది. సో అందుకనే వీళ్ళు హైదరాబాద్ ని ప్రిఫర్ చేస్తున్నారు అనుకుంటా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ని ఏర్పాటు చేయటం కోసము. చూద్దాం, మనకి కొద్ది రోజుల్లో తెలుస్తుంది ఈ BYD వాళ్ళు హైదరాబాద్ లో వాళ్ళ ప్రొడక్షన్ ప్లాంట్ ని ఏర్పాటు చేస్తారా లేదా అని. Thanks for watching. Have a great day.